ఉప ముఖ్యమంత్రి ప్రజలందరూ టీవీల దగ్గర చూస్తున్నారు పవన్ కళ్యాణ్ గౌరవ అధ్యక్షుల వారికి నమస్కారం నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ఆ గౌరవ ముఖ్యమంత్రి గారికి మీకు హృదయపూర్వక నమస్కారం గవర్నర్ ప్రసంగానికి గవర్నర్ గారి ప్రసంగానికి మనస్ఫూర్తిగా పార్టీ తరఫు నుంచి నా తరఫు నుంచి మనస్ఫూర్తిగా దానికి మద్దతు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేసుకున్నా అధ్యక్ష ఇక్కడున్న ఉన్న ఎక్కువ మంది చాలా సీనియర్ నాయకులు మోస్ట్ ఆఫ్ దెమ్ నాకు ఇలాంటి సెషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు ఫస్ట్ టైం నేను చూ అంటే గొడవ ఎలా ఉంటుంది అసెంబ్లీలో నాకు తెలియదు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే ఆయన ఇది నేను ఇట్లాంటి గొడవలు టీవీల్లో గతంలో తెలంగాణ నరసింహన్ గారు గవర్నర్ ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం గొడవలు చూసాను టీవీలో చూసామని అట్లీస్ట్ దానికి ఒక కారణం ఉండిందో ఇంకో విభేదించే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ విభేదించడానికి ఏముందో నాకు తెలియలేదు నేను అనుకుంటాను అసలు ఇలా ప్రవర్తించా ఇలా చేయించే అంటే ఇది లీడర్షిప్ లీడ్ బై ఎగ్జాంపుల్ కదా రాష్ట్రానికి ప్రథమ పౌరులైన గవర్నర్ గారు ఇలా ఈ స్థాయిలో ఉండి ఆయన మర్యాద పూర్వకంగా వచ్చి మన బడ్జెట్ మన రాష్ట్ర విధానాలని ఆయన ప్రవేశపెట్టి మాట్లాడుతా అంటే గౌరవించే విధానం ఇదేనా అని అనిపించింది సో నేను మనోహర్ గారితో మాట్లాడతాను మా సహచరులను మంత్రి మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారితో రూల్ బుక్ మేము ఇద్దరు మాట్లాడుకుంటే రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కాండక్ట్ ఆఫ్ బిజినెస్ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏంటి సార్ ఇలాగే మాట్లాడేస్తారు అంటే దాంట్లో చూపించారు చాప్టర్ ఫైవ్ లో విన్ హౌస్ అండ్ ఆర్టికల్ వన్ వన్ సెవెంటీ సెవెంటీ ఫైవ్ సిక్స్ ద దాన్స్టిట్యూషన్ ఎవ్రీ మెంబర్ షాల్ మెయింటైన్ దిగ్నిటీ అండ్ సాలినిటీజన్ బిఫోర్ జ్యూరింగ్ ఆర్ ఆఫ్టర్ ద అడ్రస్ అండ్ దాట్ అబ్స్ట్రాక్ట్ ఆర్ అడ్రస్ ఇంటర్ దీని మెయింటెనెన్స్ ఆఫ్ డిగ్నిటీ అండ్ సోల్మిటీ అట్ గవర్నెన్స్ అడ్రస్ అనేది చాలా స్పష్టంగా ఈ రూల్ బుక్ లో ఉంటే మనమే రూల్స్ ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళం వారికి సంఖ్యా బలం ఉందా లేదా పక్కన పెడితే ఎవ్రీ మెంబర్ ఆఫ్ దౌస్ రెస్పాన్సిబిలిటీ టు ఫాలో ది రూల్స్ మనమే కనుక రూల్స్ ని బ్రేక్ చేస్తే ఇంక మన ప్రజలకి కానీ చూసే వాళ్ళకి ఏం చెప్తాం నాకు చాలా కాలం క్రితం నేను అప్పుడప్పుడు మనవరు కానీ అడుగుతూ ఉంటాం సార్ అసెంబ్లీలో ఇక్కడ ఏమి గొడవలు జరిగినాయి కేసులు పడవనం ఇక్కడ ఏమి నేను చాలా కామన్ మ్యాన్ ఒక ఇష్యూ ఇది ఒక ఇన్క్లూసిటివ్నెస్ అంటే నాకు పార్లమెంట్లో గొడవ జరిగినప్పుడు ఏమి అవ్వేట్ ఇలా ఇబ్బంది పెట్టేస్తారు ఏంటంటే ఇక్కడ అవేమి ఉండవు ఇక్కడ ఇట్స్ ఫ్రీ ఫర్ ఆల్ అన్నట్టుగా మాట్లాడుతుంది దాన్ని వీ హ్యావ్ మోర్ రెస్పాన్సిబిలిటీ మన మీద రూల్స్ పెట్టలేదు అంటే ఏం కేసులు పెట్టవండి ఇదే కనుక నిన్న వాళ్ళు చేసిన గొడవే కనుక గవర్నర్ గారి మీద ఆయన సుప్రీంకోర్టు జస్టిస్గా ఉన్నప్పుడు ధైర్యం చేయగలరా కళ్ళల్లో చూడగలరా నాకు అనిపించింది అంటే ఇంత అంటే గౌరవించాల్సిన కొ ఈ ఏంటి అనిపించింది నిన్న టీవీ వలన అడిగారు మీరు వీళ్ళ వైసీపీ నాయకుల మాట్లాడారు కదా మీ మీ ఏంటి అని వైసీపీ సినోనిమ్ ఫర్ రక్కస్ అంటే గొడవకు కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయ పదం అయిపోయారు అంటే నిన్న చూసిన గొడవ జరిగిన తర్వాత నాకు నిజంగా అనిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగా వాళ్ళ తట్టుగా నిలబడ్డారో ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తాడు అది ఎంత గట్స్ ఉండాలి ఎంత దమ్ముండాలి ఎంత ధైర్యం ఉండాలి అలాగే నాకు నిన్న గొడవలు జరుగుతుంటే నాకు అనిపించింది నాకు ఇవే గుర్తొచ్చినాయి అధ్యక్ష వాళ్ళు ఎప్పుడైతే పేపర్లు విసిరేసి అక్కడ దాకా వచ్చారో నాకు గుర్తొచ్చింది వివేకానంద రెడ్డి గారి హత్య గుర్తొచ్చింది అంటే వాళ్ళ వాళ్ళ విధ్వంస విధానం చూశారు అలాగే ప్రజావేదిక ప్రజావేదిక ప్రజావేదికనే కూల్చిన విధానాన్ని గుర్తొచ్చింది అధ్యక్ష రెండు వందల పైచిలకు ఆలయాలని విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష డాక్టర్ సుధాకర్ గారు చనిపోయిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష జంగారెడ్డి కల్తీసారాలో చనిపోయిన చావులు గుర్తొచ్చినాయి అధ్యక్ష సుప్రీంకోర్టు జడ్జిలతో లెటర్ రాసిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష వాళ్ళు చేసిన గొడవకి మన జడ్జ్ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జెస్ ని సోషల్ మీడియాలో బూతులు తిట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష సోషల్ మీడియా అబ్యూస్ గుర్తొచ్చింది అధ్యక్ష పత్రికాదులు పత్రిక పత్రికాధిపతులపై దాడులు గుర్తొచ్చినాయి అధ్యక్ష రివర్స్ టెండరింగ్ గుర్తొచ్చింది అధ్యక్ష పాలసీ టెర్రరిజం గుర్తొచ్చింది అధ్యక్షుడు స్వయన మీ మీద జరిగిన టార్చర్ దాడులు ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష మన అడుగుల విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష చంద్రబాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష అమరావతి రైతుల్ని దారుణంగా రక్తాలు చాలా కొట్టి కేసులు పెట్టింది గుర్తొచ్చింది అధ్యక్ష తిరుపతి కల్తీ లడ్డులు గుర్తొచ్చినాయి అధ్యక్ష అబ్యూజ్ ఆన్ విమెన్ గుర్తొచ్చింది అధ్యక్ష మన కళ్ళ ముందు వీళ్ళ విధ్వంసం తెలియజేస్తా ఉన్నారు వీళ్ళు ఈ స్థాయిలో ఇక్కడ ప్రవర్తిస్తే దానికి సంబంధించి బయట ఇట్లాంటి గొడవలు జరుగుతాయి అధ్యక్ష ఇది మారాలి అని చెప్పి మనం మాట్లాడితే ప్రజలు మనకి ఈ రోజున ఇంత అత్యధిక బలంతో మనం ఇక్కడ పెట్టారు అధ్యక్ష ఇక్కడ కూర్చోబెట్టరు మనందరు దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రదేశాలు చెప్తా ఉంటారు అలాగే ఇది మినిమం గవర్నమెంట్ ఇది మన మనం నరేంద్ర మోదీ గారు గారు చెప్తారు గౌరవ ప్రధానమంత్రి మినిమం గవర్నమెంట్ అండ్ మ్యాక్సిమం గవర్నెన్స్ అని దాంట్లో భాగంగానే చాలా గ్రేట్ అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ పట్టుకొచ్చారు ఈరోజున వాట్సాప్ గవర్నెన్స్ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన అనుభవం అంటే ఈ ప్రభుత్వం చేస్తున్నది అధ్యక్ష ఎక్కడా కూడా ప్రభుత్వం ప్రజలకి సామరస్యపూర్వకంగా ఉండాలి ఎక్కువ సానుకూలంగా ఉండాలి ఎక్కువ బాధ్యతలు పెట్టాలి ఎక్కువ బరువు పెట్టకూడదనే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉండొస్తా ఉంది ప్రభుత్వం